వినదగునెవ్వరుచెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి అని బద్దెన గారు చెప్పినట్లు ఫస్ట్ వినాలి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరు ఏం చెప్పినా ఫస్ట్ వినే ఒక హ్యాబిట్ అనేది ఉండాలి. అంటే చెప్పిన మాటలు ఫస్ట్ చెవికెక్కించుకోవాలి. తర్వాత ఏం చేయొచ్చు, ఏం చేయకూడదని విచక్షణ చేసుకొని మనం ఏ డెసిషన్ అయినా కూడా తీసుకోవచ్చు. కొంతమంది అసలు మాట వినరు, చెప్పిన మాటలు చెవికెక్కించుకోరు, అసలు పట్టించుకోరు. అటువంటి సందర్భంలో మనము ఇంగ్లీష్లో ఎలా చెప్తాము? ఒక చిన్న idiom యూస్ చేసి చెప్తాము. Turn a deaf ear అంటే అసలు మాటలు వినిపించుకోకపోవడం, చెవికి ఎక్కించుకోకపోవడం అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, ఆమెకు నేను ఒక సలహా ఇచ్చాను, ఆమె నా మాటలు అసలు కనీసం చెవికి కూడా ఎక్కించుకోలేదు, ఆమె ఏం చేయాలనుకుందో అదే చేసింది అని చెప్పాలనుకోండి, అప్పుడు ఇలా చెప్తాము. She turned a deaf ear to my advice and she did everything she wanted to do. అంటే ఆమె అసలు నా మాటలు చెవికే ఎక్కించుకోలేదు, అసలు వినిపించుకోలేదు, ఆమె ఏం చేయాలనుకుందో అదే చేసింది అని అర్థం.